వినుకొండ నియోజకవర్గంలోని నూజెండ్ల మండలం చింతల చెరువు గ్రామ తెలుగుదేశం పార్టీకి చెందిన ఐదు కుటుంబాలు మరియు ఈపూరు మండలం చిట్టాపురం గ్రామానికి చెందిన మెట్టెల నరేంద్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఈ సందర్భంగా మాట్లాడుతూ వినుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని వారు తెలిపారు.
గ్రామంలో యాక్టివ్ పర్సన్స్గా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి వీళ్ళు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రావటం చాలా సంతోషం. వారిని మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియపరచుకుంటూ, మరి ఈరోజు ఎక్కడ చూసినా నిజమైనటువంటి తెలుగుదేశం పార్టీ, నిజమైన అంతకుముందు ఆ తెలుగుదేశం పార్టీకి కన్వీనర్ చేసినటువంటి రాజశేఖరు ఈరోజు అక్కడే ఉండి రాజశేఖర్తో పాటు తెలుగుదేశంలో ఉన్న కోటయ్య, అదేవిధంగా కృష్ణారెడ్డి గారు మీ పార్టీలో ఉన్నారు.
రాశారు.
మరి ఇవా అదేవిధంగా దావీదు మీ పార్టీకి పనిచేసినటువంటి
దావీదు గారు,
గుమ్మ అంతే.
వాళ్ళు మా పార్టీలోకి తీసుకున్నాం, వాళ్ళు వాళ్ళని స్వాగతించాం. కానీ మీరు ఇదే సంస్కృతి, మీరు రోజువారీగా కండవలేయటం, మళ్ళా కండవలు వాళ్ళకే మళ్ళీ తిప్పేయటం, కండవలు వేయటం, ఫోటో పెట్టడం, వాళ్ళకే తిప్పేయటం, ఎవరో వాటర్లు ఊళ్ళో ఉన్న వాళ్ళని మీ వాటర్స్కే కండవేయటం వైసీపీ వాళ్ళు వచ్చారంటాం. ఈ ఏంది మీరే వాపుని చేసుకొని అది వాపుని బలం అని చెప్ప చెప్పుకోవటం ఎంతవరకు మీరు ఎవరిని ఎవరు మోసం చేస్తున్నట్టు? ప్రజల్ని మీరు మోసం చేస్తున్నారా? ప్రజల్ని మరి మనం వచ్చినట్టుగా భావించి మనల్ని మనమే మోసం చేసుకుంటున్నామా అనే దాంట్లో ఎక్కడ కూడా మొన్న ఆయన వచ్చాడు మన
గుమ్మా శంభయ్య
బొమ్మ శంభయ్య.
గుమ్మ సాంబయ్య, అది ఆయన కూడా మీ మీ పార్టీలో యాక్టివ్ పర్సను, పుట్టిన కాడ నుంచి ఉన్నాడంట ఆయన.
పుట్టిన కాంచి ఉండోడు టీడీపీ.
ఆయన పుట్టిన కాడ నుంచి మీ పార్టీలో ఉన్న ఆయన మాకు వచ్చాడు.
ఓటు పక్కకి వేయలే సార్ మళ్ళీ ఎవరిదని.
మరి అలాంటి చింతల చెరువు యాదవ సోదరులు, మరి ఇలా యాదవ సోదరులందరికి కూడా ఇవాళ అనిల్ కుమార్ యాదవ్ గారు ఇవాళ స్టేట్ లీడర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంచి స్థాయిని సంపాదించుకొని మంచి స్థాయికి రాగలిగినటువంటి ఆ అనిల్ కుమార్ యాదవ్ గారిని చూసి మనవాడు మన ఇంటికి, మన వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా మన కుటుంబం, మన సొంత కుటుంబం అని చెప్పి యదువంశీకులందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి హాజరవుతూ ఉన్నారు, జాయిన్ అవుతూ ఉన్నారు. యదువంశీలకి మాట ఇస్తే తప్పదు. అలాంటి యదువంశీలు అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రోజువారీగా రాత్రి కూడా ఒక ఇరవై మంది మరి ఇరవై కుటుంబాలు యదువంశీలు ఐనవోలులో రావటం జరిగింది. ఇలా ప్రతి గ్రామంలో యదువంశీలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మా పార్టీ మేము ఈడుతున్నామంటే మాకు గతంలో ఆ తెలుగుదేశం పార్టీలో మాకు ఏమీ జరగలేదు, మా వాళ్ళకి ఎక్కడా గౌరవం లేదు, గుర్తింపు లేదు. అలాంటి గుర్తింపు గౌరవం లేని ఆ పార్టీకి మేము ఎందుకు బానిసల్లా పనిచేయాలి? మా మనిషి మా మనిషి ఇక్కడ భారీ నీటిపారుదల మంత్రి చేశాడు, ఇలా ఎంపీ చేస్తున్నాడు, మా మనిషికి మా కుటుంబ సభ్యుడికి మేము ఎందుకు వేయకూడదు? మేము మా ఏ విధంగా సమాధానం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. రోజువారీగా ఒక యాభై మందికి డబ్బులు ఇవ్వటం, కండవలు కప్పటం, డబ్బులు ఇవ్వటం, వాళ్ళ వాళ్ళకే వాళ్ళ కండవలు కప్పటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చారు అంటాం. మేము ఎవడురా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం మనోడే కాదండి, వాళ్ళ పార్టీ వాడికి వాడు కండవ తప్పుకుంటే మేమేం చేస్తామని మనోళ్ళు అంటాం. ఇదంతా ఈ లింగడేశాలన్నీ కూడా ఆపండియ్యా. ఈ లింగడేశాలతో సంపుతున్నారు. ఈ ఏషాలకి ఎవరు అర్థం చేసుకోలేని స్థితిలో ఎవరు లేరని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ప్రధానమైనటువంటి ఆ జీవీఎస్ ఆంజనేయులు ప్రతిపక్షం అని చెబుతారు, కానీ ఇలాంటి ప్రతిపక్షం ఏంది ఇంత చీదరగానే మాకు అర్థం కావట్లా. ఇతని ట్రిక్స్కి అంతంత మాత్రప్పుడైతే పనికిరాడు. మీకు సరైన పర్సన్ కాబట్టి మీరు అలా ఉన్నారు, లేకపోతే అసలు మీరు అది అవుతారా బాబా? సరే కానివ్వండి, చూద్దాం, వేసుకోండి రోజు మీ వల్ల.